శ్రీమాత్రే నమః. విఘ్ననాయకుడు అయిన గణపతికి చాలా పేర్లు ఉన్నాయని మనకి తెలుసు, కానీ అవేంటో ఈ వీడియోలో చూద్దాం. మనం అందరినీ పూజించలేము. అయితే సంకష్టహర చతుర్థి అని ప్రతి నెలలో పౌర్ణమి తర్వాత నాలుగో రోజు వచ్చే చవితి రోజు సంకష్టహర చతుర్థి చేసుకుంటాం. ఈ సంకష్టహర చతుర్థికి ముప్పై రెండు గణపతుల పేర్లు లాస్ట్ అందరిది కలిపి మనం ఆ రోజు చేస్తాం. ఆ ముప్పై రెండు గణపతుల పేర్లు ఈరోజు తెలుసుకుందాం. ముగ్ధల పురాణంలో ఇంతమంది పేర్లు ఉంటాయి, వాళ్ళ పేర్లు ఈరోజు తెలుసుకుందాం. ఒకటి గా బాలగణపతి, తరుణ గణపతి, భక్త గణపతి, శక్తి గణపతి, వీర గణపతి, ద్విజ గణపతి, సిద్ధ గణపతి, ఉచ్చిష్ట గణపతి, విఘ్న గణపతి, క్షిప్ర గణపతి, హేరంబ గణపతి, లక్ష్మీ గణపతి, మహాగణపతి, విజయ గణపతి, వృత్త గణపతి, ఊర్ధ్వ గణపతి, ఏకాక్షర గణపతి, ఏకాక్షర గణపతి, వర గణపతి, త్యక్షర గణపతి, క్షిప్ర ప్రసాద గణపతి, హరిద్రా గణపతి, ఏకదంత గణపతి, సృష్టి గణపతి, ఉద్దండ గణపతి, రుణ విమోచన గణపతి, దుండి గణపతి, ద్విముఖి గణపతి, త్రిముఖి గణపతి, సింహ గణపతి, యోగ గణపతి, దుర్గా గణపతి, సంకష్ట గణపతి. మనము ప్రతి నెలలో చేసుకునే సంకష్టహర చతుర్థి అంటాం కదా, ఈ ముప్పై రెండు గణపతులకి ఆ పూజ చేరుతుంది. అందుకని చెప్పేసి మనం ఆ పూజ చేస్తే అన్ని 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 కోరికలు తీరుతాయని అందరూ ఆ సంకష్టహర చతుర్థి చేసుకుంటాం, చాలా పనులు అయిపోతాయని వింటాం మనం. అందుకని ఇంతమంది కలిపి ఆ రోజు చేస్తామని తెలుసుకోవాలి. ఇవే కాకుండా శిల్ప ఆగమ శాస్త్రాల్లో కూడా ఇంకా కొన్ని గణపతులు ఉన్నాయి. అంటే శిల్పాలు చెక్కుతారు కదా, వాళ్ళ పేర్లు ఉన్నాయి. ఇంకా వాళ్ళవి తెలుసుకుందాం. ఇరవై ఒకటి ఉన్నాయి వాళ్ళకి. అవి మొదటిది వినాయకుడు, రెండు బీజ గణపతి, మూడు హేరంబ గణపతి, నాలుగు వక్రతుండ గణపతి, ఐదు బాల గణపతి, ఆరు తరుణ గణపతి, భక్తి విఘ్నేశ గణపతి, ఎనిమిది వీర విఘ్నేశ గణపతి, శక్తి గణేశుడు, ద్విజ గణపతి, పింగళ గణపతి, ఉచ్చిష్ట గణపతి, విఘ్నరాజ గణపతి, లక్ష్మీ గణపతి, మహాగణపతి, భువనేశ గణపతి, నృత్త గణపతి, ఊర్ధ్వ గణపతి, ప్రసన్న గణపతి, ఉన్మత్త వినాయకుడు గణపతి, హరిద్రా గణేశుడు. ఇన్ని పేర్లు ఉన్నాయి, ఇరవై ఒక్క పేర్లు. మనం వీళ్ళ మొదటి మొదటిగా మనం చేసుకున్న ముప్పై రెండు గణపతుల్లో కూడా మొదటి పదహారు పేర్లకి చాలా పవర్ ఉంటుంది. చాలా మనకి అవసరమైన గణపతులన్నీ మొదటి పదహారులోనే ఉన్నారు. అందుకని మనము ఇంట్లో చేసుకునే పూజ ఉంటుంది కదా, ఇంట్లో చేసుకునే పూజల్లో మొదటి పదహారు పేర్లతో చేసుకున్నా కూడా సరిపోతుంది. ఈ పదహారు పేర్లు చదవటము ఇవన్నీ చేసుకోవటం కష్టం అన్నప్పుడు సంకష్టహర చతుర్థి చేసేసుకున్నాం అనుకోండి, అందరి గణపతులకి చేరిపోతుంది. అందుకనే సంకష్టహర చతుర్థికి అంత అంత ప్రశస్తమైంది. మొదటి పదహారు అన్నాను కదా, షోడశ పూజలలో ఈ పదహారు గణపతుల్ని తలిసి పూజ చేస్తారు పంతులు గారులు. మీరు ఎక్కడైనా విన్నట్లయితే అదాంగ పూజ అంటే గంధం సమర్పయామి, కుంకుమ సమర్పయామి అనుకుంటా చేస్తారు కదా, పదహారు నామాలు. ఆ పదహారు నామాలు ఈ పదహారు మొదటి పదహారు పేర్లు చదువుతారు. సంకష్టహర చతుర్థి చేసుకోవడంలో వెనక ఇంత దాగుందని ఇన్ని పేర్లు చదివాక అర్థమవుతుంది. Thank you all. విఘ్నేశ్వరుడి ప్రసాదము కుడుములు, ఉండ్రాళ్ళు, వెలగపండు, గరిక, బెల్లము, పానకము, వడపప్పు, చెరుకుగడ. రీసెంట్గా మన చాగంటి గారు చెప్తున్నారు దోసపిండి కూడా నైవేద్యం పెడితే చాలా మంచిదని. కొబ్బరికాయ, అరటిపళ్ళు.